ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ఘనంగా కరిచినైపాలెం గ్రామంలో మరిడిమాంబ అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు. జిల్లా స్థాయి క్రికెట్ పోటీల్లో విజయం సాధించిన కరిచినైపాలెం యూత్. ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్ మ్యాచ్. రెండు ఓవర్లకి ఇరవై ఎనిమిది రన్స్ కొట్టాలన్న సమయంలో కర్రీరాజు ఉత్కంఠభరితమైన బ్యాటింగ్ ఆడుతూ సిక్సర్లతో విజయం సాధించారు. వివరాలు చూసుకుంటే, మండలంలోని వీరభద్రాపురం పంచాయతీ పరిధిలో గల కరిచినైపాలెం గ్రామ దేవత శ్రీ మరిడిమాంబ అమ్మవారి తీర్థ మహోత్సవ సందర్భంగా కరిచినైపాలెం క్రికెట్ యూత్ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి పోటీల్లో కల్లేపిల్లి, కరిచినైపాలెం జట్లు ఫైనల్స్కు చేరుకోగా, ఐదు పరుగుల ఆధిక్యతతో కరిచినైపాలెం జట్టు ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకొని విజేతగా నిలిచింది. కల్లేపిల్లి జట్టు ద్వితీయ స్థానాన్ని సాధించింది. వీరికి ప్రథమ బహుమతిగా పదివేల రూపాయలు, ద్వితీయ బహుమతిగా ఆరు వేల రూపాయల నగదును అందజేశారు. విజయనగరం, విశాఖ జిల్లాల నుంచి మొత్తం ముప్పై టీములు పాల్గొన్న ఈ పోటీల్లో man of the series Lenka Rajesh పదహారు వికెట్లు, నలభై ఐదు పరుగులతో విజేతగా నిలిచాడు. లెంక రాజేష్కు రెండు వేల రూపాయల నగదును అందజేశారు. ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉత్సవంలో భాగంగా అమ్మవారికి ఉదయం నుంచి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. విద్యుత్ కాంతులతో శోభాయమానంగా ఆలయం రూపుదిద్దుకుంది. బాలు రైడర్స్ వారితో డ్యాన్స్ బేబీ డ్యాన్సులతో ప్రజలను అలరింపజేసే విధంగా డ్యాన్సులు చేశారు. కోలాటాలతో, బాణసంచాలతో పండగ వాతావరణం నెలకొల్పారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గేదెల త్రినాథమూర్తి, ఉప సర్పంచ్ కర్రి నరసింహరావు బుజ్జి, గ్రామ పెద్దలు, కరిచినైపాలెం యూత్, వివిధ పార్టీలకు చెందిన నాయకులు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.